సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయి.
6 గ్యారంటీలు ఇస్తా అన్నాడు, ఏ ఒక్క గ్యారంటీ పూర్తి చెయ్యలేదు.
ఆ, ఆ,
పింఛన్ 4000 చేస్తా అన్నాడు, వచ్చే పింఛన్లే సరిగ్గా నెల నెలకు వస్తలేవు.
ఆ, ఆ,
ఉచిత కరెంట్ అన్నాడు, ఉచిత అదైతే చెయ్యనే లేదు.
ఆ, ఆ,
చెప్పి రాసుకున్న వాళ్ళకు ఎవరికో వేలకు ఒకరికి వచ్చిందట, అదైతే మనకు తెలియదు.
ఆ, ఆ.
ఇక ఇవైతే 6 గ్యారంటీలు ఆడపిల్లకు తులం
ఎందుకు నీకు పింఛన్ రావట్లే? 4000 ఇస్తా అంటుర్రుగా.
మాకు 2000 పింఛన్ కేసీఆర్ చేసిందే వస్తుంది. అది కూడా ఫస్ట్కు పడతనే లేదు. 20
ఎప్పుడెప్పుడు పడుతుంది? నెల నెల వాడట్లే.
నెల ఫస్ట్ వచ్చింది, 10 తారీఖు కల్లా పోతే పడలేదమ్మా అంటారు. లాస్ట్ 20, 28 తారీఖు అట్లా పోతే ఇస్తాను.
మరి ఎట్లా ఏం చేస్తున్నావు మరి ఆ పెన్షన్ పైసలు 2000 రూపాయలు
ఏం చేస్తున్నామంటే ఇక మా ఖర్చుకు వాడుకుంటున్నాం మందులో.
సరిపోతున్నాయి మరి?
ఏం సరిపోతాయి ఇప్పుడు 4000 అని వేపించుకున్నాడు రేవంత్ రెడ్డి. ఏది 4000 ఇడిచిపెట్టి అసలే లేదా లే, కొత్త ఈ పింఛన్లు రాస్తలేరు కొత్త వాళ్ళకు, ఉన్న పింఛన్లు ఇక గవే కేసీఆర్ చేసినవే వస్తున్నాయి.
మీ మనవరాలు ఉన్నారా?
ఉన్నారు.
మనవరాలకి స్కూటీలు ఇస్తా అన్నారు, తులం బంగారం అన్నారు,
ఏది తులం బంగారం అన్నాడు, స్కూటీలు అన్నాడు, ఏది లేదు.
ఇయ్యట్లే?
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మా మన్మరాళ్ళ పెళ్లి చేసినాము, పెళ్ళికి లక్ష లక్ష రూపాయలు వచ్చినాయి మాకు, వచ్చినాయి.
వచ్చినాయా? వీళ్ళు కూడా అంటురుగా ఇప్పుడు పెళ్ళైనటువంటి కళ్యాణ లక్ష్మి షాది ముబారకు తులం బంగారము స్కూటీలు.
ఏది మరి మాకైతే తెలియదు. అదే తులం బంగారము కన్నోళ్ళకు కిట్టు, బాలెంతలకు ఏదీ లేదు. మా పిల్లలు ఇద్దరు కన్నారు, వాళ్ళకి కిట్టు లేదు, బట్టు లేదు.
ఏం చదువుతుంది మీ మనవరాలు?
మా మన్మరాళ్ళకు పెళ్ళిళ్ళు అయినాయి, జాబులు చేస్తుండ్రు.
ఓకే. ఇప్పుడు కారు గుర్తు గెలుస్తుంది అంటావా, చేయి గుర్తు గెలుస్తుంది అంటావా?
ఇది నా ఉద్దేశంలో నేను కారుకి వేయాలనుకుంటున్నా, కారే గెలవాలని. కానీ ఏది వస్తుందో చెప్పలేము, మన చేతులు మనకేం తెలుస్తుంది ప్రపంచం.
అదే.